మెగా వారసుని చూడడానికి మెగా ఫ్యామిలీ అంతా తరలి వచ్చుకుంటున్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మనందరికీ తెలిసిన విషయం, ఉపాసన కొణిదెల పెళ్ళైన పదకొండు సంవత్సరాలు అయినప్పటికీ పిల్లలు లేకపోవడం లేకపోవడంతో సోషల్ మీడియా అనేక ట్రోల్స్ని అయితే ఎదుర్కొంటూ వచ్చింది. అయితే ప్రస్తుతం ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని చిరంజీవి గారు సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులందరూ షేర్ చేస్తూ తన సంతోషాన్ని కూడా తెలియజేసుకుంటూ వచ్చారు. అయితే ఈ రోజు తెల్లవారుజామున పన్నెండు ఆడబిడ్డకు ఉపాసన జన్మనిచ్చినట్లు తెలుస్తుంది. మెగా ప్రిన్సెస్ వచ్చిన ఆనందంలో మెగా ఫ్యామిలీ అంతా కూడా కలిసి అపోలో హాస్పిటల్కి వస్తున్న ఒక వీడియో సోషల్ మీడియా షేర్ చేస్తూ వచ్చారు. తను ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్న కల ఈ రోజు నెరవేరినందుకు వాళ్ళ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఈ విషయాన్ని మెగా మెగా ఫ్యాన్స్ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ మెగా ఫ్యాన్స్ కూడా ఈ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ మీరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. చిరంజీవి గారి మెగా ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.